ఆట చూశాను. ఆట బాగానే ఉంటుంది కదా సినిమా, ఎందుకు ఆడలేదు?
ఆట మంచి సినిమా సార్. నాకు ఈయన మన ఏలూరు డిస్ట్రిబ్యూటర్ ఒక ఆయన, పెద్ద హిట్ అండి, బొమ్మరిల్లు కంటే ఎక్కువ కలెక్షన్స్ వచ్చాయి, మీ ఇండస్ట్రీలో ఒప్పుకోరు, అది యావరేజ్ ఫ్లాప్ అంటారు, మీరు నమ్మకండి అన్నాడు ఆయన నన్ను.
ఎందుకు పెద్దగా ఆడలేదు? పెద్దగా ఆడినట్లేదు ఆ సినిమా. ఏ ఊళ్ళో అది? Why Eluru, west గోదావరిలో.
Eluru west Godavari ఆయన డిస్ట్రిబ్యూటరు.
మిగతా చోట్ల అంత లేదుగా.
ఆయన ఆ ఏరియా కాదు చెప్పింది, అది రిలీజ్ అయిన season top.
మొత్తం అంతా. Okay.
Ileana super openings తెచ్చి అప్పుడు అసలు ఆవిడకి మామూలు ఇది కాదు, ఇవాళ శ్రీలీల అప్పుడు ఇలియానా.
టాప్‌లో ఉన్నది. ఆవిడ మామూలుగా అవును. అవును. అవును.
సో యూత్లో అంత క్రేజు. ఏప్రిల్లో రిలీజ్ అయ్యి మొదటి ఇరవై రెండు రోజులు చితకొట్టేసింది డబ్బులు, బాగా సేవింగ్.
హ్మ్. హ్మ్.
అది తీసే ముందరే అనుకున్నాము, మనసంతా నువ్వేలాగా కల్ట్ క్లాసిక్ అయితే వేరే స్క్రిప్ట్
హ్మ్.
కాదు, ఒక పూరి గారి కుక్కీ తీస్తారు కదా టక్కనే ఒకటి తీసి మనీ స్పిన్నర్, అది కావాలంటే ఒక పద్ధతి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేకింగ్ ఏది అంటే చోటా గారు ఉన్నారు, సో ఒక సిద్ధార్థ్ ఒకడే మోర్ లవర్ బాయ్ ఇమేజ్ ఉన్నవాడు, Ileana super commercial crazy heroine, Chota గారు పెద్ద కెమెరామెన్, ఎటు చూసినా కలర్ పూరి గారు కలర్ తేవాలి అని ముందు డిసైడ్ అయ్యి కథ చేసాం.
హ్మ్. హ్మ్. అవును.
అది
మీరే అప్పటికి పెద్ద డైరెక్టర్ కదా! మళ్ళీ ఆయన కలర్ మీకెందుకు? మీ కలర్ మీరు ఇవ్వచ్చుగా.
నా కలర్ అంటే ఇంకా మరీ సెన్సిబుల్, బొమ్మరిల్లు తర్వాత అలాంటిదే చెయ్యాలి, మనసంతా నువ్వే తర్వాత అలాంటిదే చేయాలి, కంపారిజన్లో పోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్. <chuckles>
ఏమి అవి రెండు లేకపోతే చేద్దాం కానీ ఇలియానాని పెట్టుకొని, చోటా గారిని పెట్టుకొని, దేవిశ్రీని పెట్టుకొని ఒక మోస్ట్ హ్యాపెనింగ్ క్విక్కీ కొట్టేద్దాం అన్నది ఎంఎస్ రాజు గారికి చెప్పి చేసాం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అప్పుడు ఆయనకు అవసరం.
హ్మ్.
ఆ రోజుకి ఆయనకి మహేష్ బాబు సినిమా త్రివిక్రమ్ కాంబినేషన్లో అది మొదలయ్యి ఆగిపోయి, సో ఇలాంటి ఒక చిన్న, అండ్ ఇదేమో హరీష్ శంకర్ అనుకుని ఇది ఆగిపోయి హరీష్ శంకర్ వెళ్ళిపోయి, సో ఎటు చూసినా ఆయనకి కొంచెం అన్ని డ్యామేజ్లు, అంటే ఖర్చు పెట్టి సినిమా ఆట ఒరిజినల్గా హరీష్ శంకర్
హ్మ్. హ్మ్. ఈ సినిమా ఆ ఆటకి ముందు హరీష్ శంకర్. ఓకే. మీరు అంటే మొదలెట్టినాక వచ్చారా? షూటింగ్ స్టార్ట్
లే, రేపు ముహూర్తం అనగా ఒక రోజు ముందు పిలిచి ఇలాగా ఏదో చిన్న ఇద్దరికి మిస్అండర్స్టాండింగ్ వచ్చింది, హరీష్ చేయను అన్నారంటే అప్పటికి నేను వెంటనే వేస్తాను లేదు, హరీష్ గారిని పిలిచి మాస్టర్ మీకు పెద్ద ఆఫరు షాక్ తర్వాత ఎందుకు బ్యాడ్ అవటం, మీకు కాంబినేషన్గా పెద్ద కాంబినేషన్, అప్పుడు మమతా మోహన్ దాస్ హీరోయిన్, సో మీరు చేసేయండి, ఇప్పుడు డబ్బులు పెట్టి ఆయన డెఫినెట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండాలని ఎక్స్పెక్ట్ చేయటం కుదరదు కదా, ఆ ఇన్వాల్వ్మెంట్ని మీరు యాక్సెప్ట్ చేస్తే ఆయనతో బాగుంటుంది, ఒకసారి ట్రావెల్ మొదలైతే మీకు ఏం ఇష్యూ ఉండదు, ఒక ట్రస్ట్ ఏర్పడే వరకే ఆయన కొంచెం ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారు, నేను చెప్తున్నా కదా నన్ను నమ్మి చేయండి అని చాలాసేపు చెప్పాను.
ఒక రోజు ముందు వచ్చింది. హ్మ్. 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 హ్మ్.
ఆయన కన్విన్స్ కాలేదు. అప్పుడు నేనేం చెప్పానంటే మీ స్క్రిప్ట్ చేయను, ఎందుకంటే ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా బయటకు వెళ్తే మీకు ఒక స్క్రిప్ట్ ఉండాలి కదా, ఎవరినైనా అప్రోచ్ అవ్వాలంటే, అది జరిగినా జరగకపోయినా అప్రోచ్ కోసం ఒక డిస్కషన్ అయితే ఉండాలి కదా, సో మీ స్క్రిప్ట్ చేయను అని చెప్పి ఎంఎస్ రాజు గారికి చెప్పాను.
హ్మ్. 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 హ్మ్.
పూజలో స్క్రిప్ట్ పెట్టలే, ఓన్లీ ఓము స్వస్తిక్ తెలకాయ తెల్ల పెట్టి పూజ చేసేసాం.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఎందుకంటే ఇంక సిద్ధార్థని హోల్డ్ చేయలేము, ఏడు నెలల ఏడు నెలలు అయిపోయింది అప్పటికే, అతను ఖాళీ అయిపోయాడు.
ఓకే.
బొమ్మరిల్లు లాంటి హిట్ తర్వాత ఆ రేంజ్ హీరోని ఎక్కువ రోజులు అట్టే పెట్టడం కూడా రాంగ్ రిఫ్లెక్షనే కదా.
హ్మ్. ఉమ్,
టీం అందరూ రెడీగా ఉన్నారు, పరుచూరి బ్రదర్స్, చోటా కే నాయుడు, దేవిశ్రీ ప్రసాద్, ఎంఎస్ రాజు గారు, అంతా ఎటు చూసినా పెద్ద టీము.
ఉమ్,
ఆ బాస్ పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది, షూటింగ్ ఏం లేదు. సో ముహూర్తం నాగార్జున గారికి ఒక మాట చెప్పి వచ్చి నేను బిఆర్ రాజు గారు వెళ్ళాము.
ఉమ్, ఉమ్,
వెళ్ళి ఇలాగంటే ఎంఎస్ రాజు గారు ఎప్పుడు అడిగినా నీకు ఆబ్లిగేషనే, నువ్వు చేయాల్సిందే అన్నాడు ఆయన.
ఉమ్,
సరే సార్ అని చెప్పి ఓన్లీ ముహూర్తం చేసాము. బాస్ రిలీజ్ అయిన ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత సినిమా షూటింగ్ చేసాము.
ఇలా
అలా ఆట ఆయనకి సేవింగ్, ప్రొడక్షన్ ప్రొడ్యూసర్గా ఆయనకి ఏమీ ఇబ్బంది లేదు, అది అనుకునే చేసాం.
ఉమ్, ఆయనకి
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్, డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.